చంటి కుర్రాడా, నీ సమస్య ఏంటి చంటి కుర్రాడా?
నా సమస్య ఏంటంటే సినిమాలో హీరో అవ్వాలని, సినిమాలో హీరో అవ్వాలని తిన్నాను, టైంకి తిండి దొరకలేదు.
ఆ, ఆ, ఉమ్,
సినిమాలో హీరో అయిపోతే అందరూ నాకు కెన్మేలు బాడీగా ఆ బాడీగా అనవిస్తారని, ఒక స్థాయికి
ఆ,
షూటింగ్ లో పెడతారు.
ఎదగాలని, అన్ని సినిమాలు అన్ని సీరియల్ ఒకటి నేను రావాలా, అందరూ నన్ను cinema హీరో హీరో అనుకుని అందరూ నాకు వచ్చేలా ఒక స్థాయికి ఎదగాల, cinema సినిమాలో హీరో అవ్వాలా.
ఆ, ఆ, ఉమ్. cinema హీరో కావాలంటే డబ్బులు కావాలి, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
డబ్బులు లేకపోయినా నేను cinema హీరో హీరో అవుతాను, ఎందుకంటే నా టాలెంట్ బట్టి అవుతుంది. మరి ఆవిడ ఉంది మోనాలి మోనాలిసా మోనాలిసా, మరి ఆవిడ డబ్బులు ఇచ్చిందా?
ఆ, ఇయ్యలే.
సినిమాలో ఆవిడ ఆవిడ ఉత్తినే తీసుకున్నారు. మరి నేను అంతే కదా, నేను నా కళ్ళు కూడా బాగుంటాయి.
ఆమె కళ్ళు బాగున్నాయని తీసుకున్నారా?
నా నా
అబ్బా,
అది నువ్వు చెప్పొద్దు.
స్వామిని మారుతా మారుతా, ఎందుకంటే మా ప్రెస్ అందరూ నమస్కారం, మీడియాలో అందరూ నమస్కారం.
ఆ, చెప్పు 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 చెప్పు.
ఆ,
అమ్మ నా జరిగి చెప్తాను, ఎందుకంటే నేను వచ్చింది cinema కోసం వచ్చాను.
ఆ. ఏ ఊరు నుండి వచ్చినావు?
చిన్నప్పటి నుంచి మాది పెద్దాపురం కాకినాడ.
ఏ ఊరు నుండి వచ్చినావు? ఆ,
ఒక సినిమాలో ఇప్పటి నుంచి సినిమాలో హీరో అవుతాను ట్రై చేస్తున్నాను.
ఆ,
అయినా సరే సినిమాలు తీస్తున్నారు, కెమెరాలు తీస్తున్నారు, కానీ ఆ కెమెరాలో ఎన్ని సినిమాలు చేశాను కానీ ఆ cinema జనంలో కనిపించలేదు.
ఆ, ఆ,
కెమెరా నాకు సోనీ కెమెరా కావాలా, ఇంత కెమెరా కావాలా, కెమెరా నా ముందు ఉండాలా, ఆ cinema కెమెరా
ఆ,
పూకుడు ఒకటైంది అన్న దొరుకుతుంది.
ఆ, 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 అది చెప్పు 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 చెప్పు
ఆ, సరే, నువ్వు అట్లనే మాట్లా
మాట్లాడు స్వామి మధ్య
చెప్పు. ఆ.
ఆ, మాట్లాడు.
కెమెరా.
దెంగుతా దవనం చెప్తుంది.